శ్రీమద్భాగవతము దశమస్కంధము పూర్వార్ధము 19వ అధ్యాయము. శ్రీకృష్ణుడు దావాగ్ని ప్రమాదము నుండి గోపాలురను గోవులను రక్షించుట. శ్రీ శుకుడు పలికెను, పరీక్షిత్ మహారాజా, బలరామకృష్ణులు గోపబాలురు తమ ఆటపాటలలో మునిగియుండిరి. అప్పుడు గోవులు స్వేచ్ఛగా మేయుచు ఇంకనూ లేలేత పచ్చికలకై ఆశపడుచు దూరముననున్న దట్టమైన ఒక అడవిలో వనములో ప్రవేశించెను. పిమ్మట చూడియావులు, పాడియావులు, దూడలు మరియు వృషభములు ఒక వనము నుండి మరొక వనమునకు చేరుచు తిన్నగా అవి ఇషీక అంటే దట్టముగా అవురుగడ్డిగల వనములో ప్రవేశించెను. ఇంతలో అచట చెలరేగిన దావాగ్నులు చుట్టుముట్టగా అవి ఆ తాపమునకు భయపడి బిగ్గరగా ఆక్రందింపసాగెను. అంతటా బలరామకృష్ణులు మొదలగు ఆ గోపకుమారులు ఆ పరిసరములలో పశువులు కనపడకపోవుటచే మిక్కిలి పరితపింప సాగిరి. పిదప వారు ఎంతగా వెదిగినను వారికి వాటి జాడ తెలియకుండెను. అన్ని విధములుగా తమకు జీవన సాధనములైన గోవులు కనపడకపోవుటచే వారు మిగుల విచారగ్రస్తులైరి. అంతటా వారికి అందరికీ దారిలో ఆ గోవుల గిట్టల క్రింద బడి నలిగిన తృణములను, అవి మేయుచూ కొరుకునప్పుడు జారిపడిన గడ్డి పరకలను కనబడెను. ఆ జాడలను అనుసరించి వాటి కొరకే వెతకుచూ వారు ముందునకు సాగిరి. ముంజాటవియందు దారి తప్పి తిరుగుచూ ఆక్రందించుచున్న గోవులు ఎంతకునూ వారికి కనపడకపోవుటచే ఆ గోపబాలురు వెతకి వెతకి దప్పికొని అలసిపోయిరి. అంతటా వారు వెతుకుట విరమించి వెనుదిరుగుటకు సిద్ధమైరి. పిమ్మట శ్రీకృష్ణుడు మేఘ గంభీర ధ్వనితో వాటిని పేరు పేరున పిలిచెను. ఆ స్వామి మధుర కంఠమును విన్నంతనే ఆ గోవులు సంతోషముతో అంబా అనుచు ప్రతిరవములు చేయసాగెను. ఇంతలో దైవికముగా ఏర్పడిన దావాగ్ని ఆ ముంజాటవియందు అంతటను క్రమ్ముకొనుచు వనవాసులను నాశనము చేయతొడంగెను. వేగముగా వీచుచున్న గాలులు దానికి తోడగుటతో ఆ అగ్నిజ్వాలలు తీవ్రములై నాలుకలు చాచి అచటి స్థావర జంగములను కబళింపసాగెను. ఆ విధముగా విజృంభించుచు తమ మీదికి వచ్చుచున్న పెను దావాగ్నిని చూచి భీతితో వెనికిపోవచ్చు మృత్యు భయమునకు లోనైన జనులు ఆర్తులై శ్రీహరిని శరణుగోరునట్లు భక్తి ప్రపత్తులతో బలరామకృష్ణులను ఇట్లు ప్రార్థించిరి. కృష్ణ కృష్ణ మహావీర హే రామమిత విక్రమ రామామిత విక్రమ దావాగ్నినా దహ్యమానాన్ ప్రపన్నాంస్త్రాతుమర్హతః. భావము: మహావీరుడవైన కృష్ణ, ఓ కృష్ణ, మిగుల పరాక్రమశాలివైన బలరామ, ఓ బలరామ, మేము దావాగ్ని జ్వాలలకు ఆహుతి అగుచున్నాము. ఆర్తితో ప్రపన్నులమైన మమ్ము మీరే కాపాడగల సమర్థులు. ఓ కృష్ణప్రభు, నీవు ఆపద్బాంధవుడవు. నూటికి నూరు పాళ్లును మేము నీకు ఆత్మీయులము. నీవు ప్రపన్నులు రక్షించుటయే పరమధర్మమని భావించు మహాత్ముడవు. అన్ని విధములుగా నీవే మాకు దిక్కు. మేము అందరము నిన్నే నమ్ముకొనియున్న వారము.
శ్రీ శుకుడు పలికెను. అంతట కృష్ణ భగవానుడు తన అనుంగుమిత్రుడైన గోపాలుర దీనాలాపములను అంటే ప్రాణతుల్యములైన గోవుల మొరలను ఆలకించి అభయమునిచ్చుచు వారితో ఇట్లనెను: మిత్రులారా, మీరు ఏమాత్రము భయపడవలదు. ఒక్క క్షణకాలము కనులు మూసుకొని యుండుడు. అంతట అట్లే అని పలుకుచూ వారు కనులు మూసుకొనిరి. అప్పుడు యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు చెలరేగి వచ్చుచున్న ఆ దావాగ్నిని తన నోటితో పానము చేసి గోపాలురను గోవులను ఆ పెను ఆపద నుండి కాపాడెను. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుడు తనకు భక్తులు ప్రేమతో సమర్పించిన భక్తి రసామృతమును ఆత్మీయతతో ఆరగించునట్టి పరమ పురుషుడు. అందువలన ఆ స్వామి గ్రోలిన అమృతమును రుచిచూచెడి కోరికతో అగ్ని ఆ ప్రభువు యొక్క ముఖమున స్వయముగా ప్రవేశించెను. విషాగ్నిని అంటే పూతన స్తన్యమును, ముంజాగ్నిని అంటే యమునా తీరమున రాత్రివేళ ప్రబలిన అగ్నిని, దావాగ్నిని అంటే ఈ ఘట్టమున ప్రజ్వరిల్లిన దావానలమును, ఈ అగ్నిత్రయమును అంతమొందించి భక్తుల తాపత్రయములను రూపుమాపునట్టి ఆ ప్రభువు తన శక్తిని ప్రకటించెను. మొదట యమునా నదీ తటమున రాత్రివేళ యందును, ఇప్పుడు పగటిపూట యందును అగ్నిని పానము చేసెను. దీనివలన భగవంతుడు భక్తుల తాపములను హరించుటకు సర్వదా తత్పరుడై ఉండునని గ్రహింపవలెను. ఇంతకుముందు శ్రీకృష్ణ పరమాత్మ అందరూ చూచుచుండగానే అగ్నిని త్రాగెను. ఇప్పుడు అందరూ కనులు మూసుకుని పిమ్మట ఆ దివ్య కృత్యమును నెరపెను. దీనిని బట్టి భగవంతుడు భక్తులను ప్రత్యక్షముగాను పరోక్షముగాను కూడా ఆదుకొనుచుండునని తెలియను. జై శ్రీహరి. పిమ్మట గోపాలురు కనులు తెరచి చూచినంతనే తాము భాండీరక వటవృక్షము క్రింద నిలిచియున్నట్లు గమనించిరి. అప్పుడు తామును గోవులను ఆ పరమాత్ముని కృపా ప్రభావమున సురక్షితముగా ఉన్నట్లు తెలుసుకొని ఎంతయో ఆశ్చర్యమున మునిగిరి. శ్రీకృష్ణుని యొక్క యోగశక్తి వలనను ఆయన యొక్క యోగ మాయా ప్రభావం వలనను తాము దావాగ్ని మహాప్రమాదం నుండి బయటపడి క్షేమముగా ఉన్నట్లు కనుగొని వారు గోపబాలురు శ్రీకృష్ణుడు వాస్తవముగా దివ్యస్వరూపుడే, అవతార పురుషుడే అని తలపోసిరి. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు బలరామునితో కూడి సాయం సమయమున గోవులను మరలించుకుని తనను గోపబాలురు ప్రస్తుతించుచుండగా వేణునాదమునొచ్చుచు వ్రజభూమి యందు ప్రవేశించెను. యశోదాది గోపాంగనలందరూ పగలంతయును శ్రీకృష్ణుని దర్శన భాగ్యము లేక ప్రతిక్షణమును 100 యుగములుగా గడిపిరి. సాయం సంధ్యాకాలమున గోవులతో వ్రజభూమికి చేరిన ఆ ప్రభువు యొక్క దర్శనమైనంతనే వారెల్లరూ పరమానంద భరితులైరి. జై శ్రీహరి. వర్ష ఋతువు శరదృతువుల వర్ణనము. శ్రీ శుకుడు నుడివెను. గోపబాలురు ఇండ్లకు చేరిన పిదప తమ తల్లులతోనూ ఇతర కుటుంబ సభ్యులతోనూ బలరామకృష్ణులు ప్రలంబాసురుని వధించుట, దావాగ్ని ప్రమాదం నుండి తమను రక్షించుట మున్నగు అద్భుత కృత్యములను గూర్చి వివరముగా తెలిపిరి. అంతట వృద్ధులైన గోపాలులను గోపికలను బలరామకృష్ణుల అలౌకిక లీలలను గూర్చి విని ఎంతయో ఆశ్చర్యపడిరి. వ్రజభూమిలో జన్మించిన ఆ ఇరువురును గొప్ప దివ్య పురుషులు అని భావించిరి. పిమ్మట వర్షాకాలము ప్రారంభమయ్యెను. ఆ ఋతువు వివిధములగు ప్రాణుల ఉత్పత్తికి జీవన సౌఖ్యములకును దోహదకారి. ఆ సమయమున గగనమునందు సూర్యచంద్రుల చుట్టూను పరివేశములు అంటే కాంతి వలయములు ఏర్పడి బాగుగా తేజరిల్లుచుండెను.
ఆకాశము మేఘగర్జనలతోనూ పిడుగుపాటులతోనూ సంక్షుభితమగుచుండెను. ఆకాశమంతయును మెరుపులతోనూ ఉరుములతోనూ కూడిన దట్టమగు నీల మేఘములతో విరాజిల్లుచుండెను. అస్పష్టమైన నక్షత్ర కాంతులతో కూడిన ఆకాశము త్రిగుణములచే ఆచ్ఛాదితమైన బ్రహ్మవలె అలరారుచుండెను. సూర్యుడు ఒక మహారాజు వలె భూమి అనడి ప్రజల నుండి జలమనడి పన్నును 8 మాసముల పాటు గ్రహించును. అంటే సూర్యుడు ఒక మహారాజు వలె భూమి నుండి పన్నును 8 మాసములు అంటే 8 నెలల వరకు పన్నును వసూలు చేస్తారు కదా రాజు. ఆ విధంగా సూర్యుడు జలములను తీసుకుంటారు. వర్షాకాలము రాగానే ఆ భాస్కరుడు మరల తన కిరణముల నుండి చేతులతో ఆ జలమును అందరికీ పంచి ఇచ్చుటకు ప్రారంభించును. సూర్యుడు వర్షాకాలములో జనులందరికీ తన చేతులతో జలములను, తన చేతుల నుండి కిరణములతో జలములను ప్రజలందరికీ జీవులందరికీ తిరిగి ఇచ్చి మనలను రక్షించుచూ ఉండును. దయాళువులైన సజ్జనులు మిక్కిలి పీడితులైన ప్రజలను చూచి కడు దుఃఖితులై వారిపై కనికరమును చూపుచు వారి క్షేమము కొరకై తమ ప్రాణములకు తెగించియు తోడ్పడుచుందురు. అట్లే విద్యుత్కాంతులతో శోభిల్లుచున్న మహామేఘములు వాయు కంపితములగుచు ప్రాణుల మేలు గోరి వారికి జీవనాధారమగు జలములను వర్షించుచుండెను. తీవ్రమైన తపస్సు కారణముగా మిగుల కృషించిన తాపసి శరీరము కామ్య ఫలమును అంటే ఆత్మానందమును పొంది మరల పరిపుష్టమగును. అట్లే గ్రీష్మతాపమునకు మిక్కిలి శుష్కించిన తేమను కోల్పోయి బీటలు వారిన భూమి మేఘ జలములకు తడిసి పదునై తిరిగి సస్యశ్యామలమయ్యను. జై శ్రీ సూర్యనారాయణ. కలియుగమునందు పాపకార్యములు ప్రబలుటచే వైదిక ధర్మములు అడుగంటి పాషండ మతములు వృద్ధి చెందుచుండును. అట్లే వర్షాకాలమునందలి సాయం సమయములయందు ఆకాశమున మేఘములు క్రమ్ముకొనుచుండుటచే సూర్య చంద్ర గురు శుక్రాది గ్రహముల తేజస్సులు నక్షత్రముల కాంతులు అదృశ్యమగుచుండెను. కానీ మినుగురు పురుగులు మిలమిలలు మాత్రమే గోచరమగుచుండెను. ఆచార్యుడు నిత్య కర్మలను ఆచరించుటలో నిమగ్నుడై ఉన్నంత వరకును నిశ్శబ్దముగా పండుకొనియున్న శిష్యులు నిత్య విధులను ముగించుకుని ఆ ఆచార్యుని యొక్క కంఠధ్వనిని విన్నంతనే ఎప్పటివలే తమ వేద పాఠములను వల్లించుచుందురు. అట్లే వర్షాకాలమునకు ముందు మౌనము వహించి నిశ్శబ్దముగా ఉన్న కప్పలు మేఘముల ఉరుములను విన్నంతనే బెకబెకలాడుచుండెను. ఇంద్రియ నిగ్రహము లేనివాడు పరువముతోనున్నప్పుడు ఏమాత్రము కష్టపడకుండా ధన కనక వస్తు వాహనములు ప్రాప్తించినచో వాటిని దాన ధర్మములకు వెచ్చింపక లౌకిక సుఖములకే వినియోగించుచు మిడిసిపడుచుండును. ఆ విధముగానే గ్రీష్మతాపములకు ఎండిపోయిన చిన్న చిన్న నదులు వర్షాకాలము రాగానే జల సమృద్ధితో పొంగి పొరలుచు హద్దులు దాటి కట్టలు త్రెంచుకుని ప్రవహించుచుండెను. పంట పొలములకు ఉపయోగపడక వ్యర్థముగా నేలపాలగుచుండును.
అక్కడక్కడ లేలేత పచ్చికలతో కూడి పచ్చదనము తోడను, ఆరుద్ర పురుగుల కారణముగా ఎరుపు వన్నె తోడను, పుట్టగొడుగులచే ప్రసరించిన తెలుపు వన్నె తోడను ఒప్పుచున్న భూమి రంగుల వస్త్రములను ధరించిన సైనికులు గల రాజుల సైన్యము వలె ఒప్పారుచుండెను. పలు వెన్నెల వస్త్రములను దాల్చిన రాజుల వైభవము వలె తేజరిల్లుచుండెను. వర్షాకాలమున పొలములన్నీయును సస్యశ్యామలమై పైరు పంటలతో కలకలలాడుచుండెను. వాటిని చూచుకొనుచు రైతులు సంతోషముతో పొంగిపోవుచుండిరి. అసూయాపరులైన ధనికులు లోలోపల కృంగిపోవుచుండిరి. పరమాత్మను సేవించిన వారికి అంతఃసౌందర్యము బాహ్య సౌందర్యము ద్విగుణీకృతమైనట్లు నూతనమైన వర్షజలములను సేవించుట, పానము చేయుట వలన జలచరముల యొక్క స్థలచరముల యొక్క సౌందర్యము ఇనుమడించుచుండెను. పరిపక్వ దశకు చేరని యోగ సాధకుని మనస్సు త్రిగుణాత్మకములైన విషయ వాసనలను వీడకుండుటచే క్షోభకు గురియగుచుండును. అది ఆ మనస్సు ఇంద్రియార్థముల ఐహిక సుఖముల ఆకర్షణలకు లోనైనచో వాంఛలు పెల్లుబికుచుండగా ఇంకను క్షుభితమగుచుండును. అట్లే సహజముగానే పెనుగాలుల తాకిడికి తరంగములు చెలరేగుచుండుటచే సముద్రము క్షుభితమగుచుండును. దానికి తోడు వర్షజలములతో పొంగి పొరలుచున్న నదులు వచ్చి పడుచుండుట వలన తరంగములు మిన్నంటుచుండగా జలధులు మిగుల సంక్షోభమునకు లోనగుచుండెను. భగవంతుని యందే మనస్సు లగ్నమైన జితేంద్రియమునకు ఎంతటి ఆపదలు ఎదురైనను వచ్చి పడినను అతడు ఏమాత్రము తొనకడు. అట్లే తీవ్రమైన జడివానల జలధారల తాకిడికి ఎంతగా లోనగుచున్నను గిరులు ఎంతమాత్రము చలించుటలేదు. ద్విజులు వేదములను నిత్యము అభ్యసింపకున్నచో పఠింపకున్నచో అవి ఆ వేదములు కాలక్రమమున విస్మృతములగుచుండును. అట్లే వానలకు మార్గములపై గడ్డి పెరిగి వాటిని సంస్కరింపని తొలగింపని కారణముగా ఆ దారులు మూసుకొనిపోయి కనుమరుగుచుండెను. పురుషులు ఎంతటి సద్గుణవంతులైనప్పటికీ భోగకాంతలు అంటే వేశ్యలు వారిపై తమ అనురాగములను స్థిరముగా నిలుపరు. అట్లే వర్షాకాలపు మేఘములు సకల ప్రాణులకును జీవనాధారములైన జలములను అందించుచు లోకమునకు మహోపకారకములే అయినప్పటికీ మెరుపులు వాటితో పాటు స్థిరముగా ఉండుటలేదు. నిర్గుణుడైన పరబ్రహ్మము గుణములు క్షోభించుట వలన వ్యక్తమగు ప్రపంచమునందు సగుణ రూపముతో కన్పట్టును. కానీ వాస్తవమునకు ఆయన నిర్గుణుడే అయినట్లు వర్షాకాలపు మేఘములు ఎంతగా గర్జించుచున్నను గుణరహితమైన అల్లెత్రాడు లేని ఇంద్రధనుస్సు ఆకాశమున శోభిల్లుచుండెను. ఆత్మ సహజముగా జ్ఞానస్వరూపముచే వెలసిల్లుచున్నను అట్టి జ్ఞానముచే ప్రకటితమైన అహంకారము ఆత్మ యొక్క నిజస్వరూపమును కప్పివేయుచుండును. అనగా అహంకార ప్రభావముచే దేహాత్మ భ్రాంతిచే ఆత్మ యొక్క నిజస్వరూపము వెల్లడి కాదు. అట్లే చంద్రుని యొక్క వెన్నెల వలననే మేఘముల యొక్క ఉనికి తెలియుచున్నను వర్షాకాలమున ఆ మేఘములు చంద్రుని కప్పివేయుచుండుట వలన అతని వెన్నెల మరుగున పడుచుండెను.